పోలీసుల మాట నమ్మి మా పెండింగ్ బిల్లు వీళ్ళు ఇప్పించే బాధ్యత అని చెప్తున్నారు కాబట్టి వీళ్ళ మాట నమ్మి మేము అరెస్ట్ కాదు, మేము ఉద్యమాలు ఏం కాదు, మేము ఆందోళన చేయం, మా పెండింగ్ బిల్లు ఇప్పి అని కోరుతున్నాం. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లు చలో అసెంబ్లీ కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా శాంతియుతంగా గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్ల వినతి పత్రాలు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అదేవిధంగా ఉన్న పాలకులకు అందరికీ వినతి పత్రాలు అందజేసి ఈ రోజు మా సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద ఒక చర్చించి పెండింగ్ బిల్లు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చూడాలని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కానీ ఈరోజు గ్రామాల నుంచి వెళ్ళి బయటికి వెళ్లకుండా అర్ధరాత్రి సర్పంచ్లను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు తరలిస్తారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది, ప్రజా ప్రజాపాలన అంటుంది, ప్రజాప్రభుత్వం అంటుంది. ఈ నిర్బంధాలతో, అరెస్టులతో మమ్మల్ని మా గొంతు నొక్కేస్తున్నారు. వీడికి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులు అనేక మంది అప్పులు సప్పులు చేసి గ్రామాలను ఒక దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల సర్పంచులే అభివృద్ధి పనులు చేసినట్టు క్లియర్గా కనపడుతుంటది. ఓ గ్రామంలో పోతే శ్మశాన వాటిక, అదేవిధంగా డంపింగ్ యార్డు, ట్రాక్టరు కనపడుతుంది, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు కనపడతాయి, అదేవిధంగా సీసీ రోడ్లు వేసినవి కనపడతాయి, అదేవిధంగా వీధి లైట్లు వేసినవి కనపడతాయి, అండర్ డ్రై అండర్ డ్రైనేజ్ కాలువలు కనపడతాయి. అదేవిధంగా మేము అనేక కార్యక్రమాలు నిర్వహించి మేము దేశంలో మొత్తం అవార్డులు ఎంపిక అంటే తెలంగాణ రాష్ట్రానికే పంతొమ్మిది వచ్చినాయి. అంటే దేశంలో ఇరవై అవార్డులు ఎంపిక చేస్తే పంతొమ్మిది అవార్డులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినాయి. ఈ ప్రభుత్వానికి వచ్చినాయి కాబట్టి మేము ఆదర్శంగా గ్రామాల్లో అభివృద్ధి చెంది మొత్తం ప్రజలకు ఎప్పటికప్పటికి సేవలు అందించి ప్రజలతోనే ఒక పేరు పొందాలనే తపనతోని పోటీపడి అవార్డుల కోసం పోటీపడి ఇలా మేము అప్పుల పాలైనాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లిస్తాం మేము అని చెప్పి ఇప్పటిదాకా మా సర్పంచ్ల సమస్య మీద ఒక స్పష్టమైన వైఖరి ప్రకటించలేదు. ఇప్పటికీ సర్పంచులు అనేక మంది సూసైడ్ చేసుకురు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకురు, అనేక మంది సర్పంచులు చనిపోయిర్రు. అయినా కానీ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. ఆ రోజున పరిస్థితుల నుంచి వెళ్ళి మేము అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మా కుటుంబాలన్నీ చిన్నాభిన్నం అవుతున్నాయి. మాకు ఈ ప్రజాపాలనలో, ఈ ప్రజాప్రభుత్వంలో మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరితే మమ్మల్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తారు. ఇవాళ మేము శాంతియుతంగా మా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందజేయాలని అనుకున్నాం. మేము ఎక్కడా ముట్టడిలు పెట్టలేదు, ఎక్కడా ధర్నాలు పెట్టలేదు, మేము ఎక్కడా డిస్టర్బ్ చేయలేదు, ప్రభుత్వానికి ఎటువంటి ఆటంకాలు కల్పించలేదు. మాది శాంతియుతంగా గాంధీ మార్గంలోనే మేము మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం అభివృద్ధి చేసిన వాళ్ళం, సర్పంచులం. మాకు పెండింగ్ బిల్లు ఈ ప్రభుత్వం చెల్లించాలి, చెల్లించిన తర్వాత ఎన్నికలు పోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికీ ఈ సమస్య పరిష్కరించాలి. ఈ రోజుతో మా సర్పంచుల పెండింగ్ బిల్ల సమస్య పూర్తిగా పరిష్కరిస్తారని మేము నమ్మి ఇవాళ హైదరాబాద్కి వచ్చినాం. మా బాధ, మా గోడు వినాలి, మా గోస వినాలి. మీరేమో వేడుకలు జరుపుకుంటున్నారు, మా కుటుంబాలలో విషాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో, ఈ ప్రజాపాలనలో మేము గ్రామ ప్రథమ పౌరులం కాబట్టి మాకు న్యాయం చేయాలి అని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. శిరస్సు వంచి వేడుకుంటున్నాం. మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఇవ్వాలి. లేని ఎడల మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఎక్కడికక్కడ మేము గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన వాటికి కాడ మేము తాళాలు, గ్రామ పంచాయతీ భవనాలు కడితే తాళాలు వేస్తాం. అదేవిధంగా గ్రామ పంచాయతీలో మౌలిక వసతులు ఏది చేస్తే వాటిని మీద అడ్డుకుంటాం. అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సర్పంచ్లకు ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న పెండింగ్ బిల్లులు ఈ ఎమ్మెల్యేలు ఇవ్వాలి, లేని ఇప్పియాలి. లేని ఎడల మేము ఈ ఎమ్మెల్యేలని, మంత్రులని మేము గ్రామాల్లో తిరగనీయం. ఎందుకంటే మా సర్పంచ్లు మేము ఆత్మహత్యలు చేసుకుంటాం. చనిపోవడం కంటే మిమ్మల్ని అడ్డుకుంటేనన్నా మా పెండింగ్ బిల్లులు వస్తాయని ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఆ స్థాయికి పోవద్దని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి, మా కుటుంబాల్లో వెలుగు నింపాలని ప్రభుత్వాన్ని, ఈ ప్రజాప్రభుత్వానికి, ప్రజా ప్రజాపాలనలో మమ్మల్ని కూడా సర్పంచ్లను భాగస్వామ్యం చేసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి సర్పంచ్ల పెండింగ్ బిల్లు తక్షణమే చెల్లించాలి. లేని ఎడల అనేక రాష్ట్రంలో సర్పంచ్లను ఏకమై ఇంకా పెద్ద